చాలా మంది ఫేస్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు గోల్స్ అనుకుంటారు, డ్రీమ్స్ అనుకుంటారు, కొన్ని ప్రాక్టీస్ చేస్తారు, ప్రాబ్లం ఫేస్ చేయడం జరుగుతుంది గోల్స్ అచీవ్ కాక. మిమ్మల్ని నేను సూటిగా అడుగుతున్నాను, మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో, ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో కన్సిస్టెన్సీగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారా? మీరు ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో, మెథడ్స్ ఫాలో అవుతున్నారో, మీరు ఏదైతే ప్రాపర్ ప్రూవెన్ సిస్టాన్ని ఫాలో అవుతున్నారా? ఈ రెండు గనక మీరు మిస్టేక్ చేస్తున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా స్ట్రగుల్ ఫేస్ చేయడం జరుగుతుంది. My dear, problem face చేయడం వేరు, ప్రాబ్లంకి రైట్ సొల్యూషన్ ఫాలో అవడం వేరు. మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఎనీ ఏరియాలో doesn't matter, first of all ఒక ప్రూవెన్ సిస్టాన్ని కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయండి. సెకండ్ వచ్చేసి మీరు ఏదైతే ఫీల్డ్ లో స్ట్రగుల్ అవుతున్నారో ఆ ఫీల్డ్ లో ఆల్రెడీ టాప్ లో ఎవరున్నారో అలాంటి దగ్గర నేర్చుకోండి. మెంటర్ గా కావచ్చు, కోచెస్ గా కావచ్చు, ప్రాబ్లమ్స్ ని సొల్యూషన్ తీసుకురండి. My dear, problem face చేయడం వేరు, ఆ ప్రాబ్లమ్ ని సొల్యూషన్ వెతకకపోవడం వేరు. మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి. మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఏ ఫీల్డ్ అయితే స్ట్రగుల్ అవుతున్నారో ఆ ఫీల్డ్ లో రైట్ చూజ్ మీ యొక్క రైట్ ఫ్రీక్వెన్సీ గల పర్సన్స్ ని అట్రాక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్ గా మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. మీరు ఏ మేనిఫెస్టేషన్ చేస్తున్నారని డజంట్ మ్యాటర్, రైట్ ప్రూవెన్ సిస్టాన్ని ఫాలో అవుతున్నారా లేదనేదే మ్యాటర్. ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? If you agree with me, please type yes. Video నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో మీ అని టైప్ చేయండి.